నిర్మల్ జిల్లా కేంద్రంలోని భీమన్నగుట్టలో గల 63 ఎకరాల స్థలాన్ని కొందరు వ్యక్తులు, అధికారులు, రాజకీయ నాయకుల అండదండలతో కబ్జాకు గురి చేస్తున్నారని ముదిరాజ్ సంఘ రాష్ట్ర, నిర్మల్ జిల్లా నాయకులు అన్నారు. ఈ సందర్భంగా భీమన్నగుట్ట అన్యాక్రాంతం అవుతున్న దృష్ట్యా ఆ స్థలాన్ని పరిరక్షించాలంటూ నిర్మల్ జిల్లాలోని ముదిరాజ్ కులస్తులందరూ కలిసి కలెక్టర్కి వినతిపత్రం అందజేశారు. ఈ విషయంపై అడిషనల్ కలెక్టర్ సానుకూలంగా స్పందించారని వారు తెలిపారు. అనంతరం ముదిరాజ్ సంఘం నాయకులు మాట్లాడారు.
మరి కలెక్టర్ కార్యాలయంలో ఉన్నటువంటి గౌరవ కలెక్టర్ గారికి 63 ఎకరాల భీమన్నగుట్ట అన్యాక్రాంతం సంబంధించి ఈరోజు వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కొందరికి భూమిని కేటాయిస్తూ, మరి అందులోనే మెడికల్ కాలేజ్ కేటాయిస్తూ, అదేవిధంగా కొందరు ఇతర వ్యక్తులు మరి అందులో చొరబాటు అనేటువంటిది జరిగింది. గత పూర్వం నుండి ముదిరాజులు మరి పూల మొక్కలు, పండ్లు పెంపకం చేస్తూ దాన్నే జీవనాధారంగా మరి ఉన్నటువంటి స్థలం అది. అందులోనే కాకుండా మా ఆరాధ్య దైవమైనటువంటి భీమన్న ఆలయం కూడా అందులోనే ఉన్నది. మరి దాంతోపాటు మరి దాని పేరే పాండవుల గుట్ట లేదా భీమన్న గుట్ట అంటారు. మరి ఇప్పుడు పరిస్థితి ఏమైందంటే అన్యక్రాంతం అవడంతో మరి అది ఎటుగాని అరకొర పరిస్థితిలో అది కనిపిస్తూ ఉన్నది. మరి ఈ ఉన్నటువంటి స్థలం కూడా పోతే మరి ఇంత పెద్ద సంఖ్య నిర్మల్ జిల్లా కేంద్రంలో దాదాపుగా 32,000 మంది ఓటర్లు, అదేవిధంగా ముదోలరైతే 36,000 ఓటర్లు, ఖానాపూర్ నియోజకవర్గంలో 9,000 మంది ఓటర్లు ఉన్నటువంటి జనాభాకు దిక్కుదోచని పరిస్థితిలో ఈరోజు మరి ఒక చిన్న గుంట ఇచ్చినటువంటి సందర్భాలు గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కానీ చేయలేని దుస్థితి కనపడతా ఉన్నది. దయచేసి మరి అలాట్ అయినటువంటి ఏదైతే 63 ఎకరాల భూమి ఉందో మరి దాన్ని ముదిరాజు కులస్తులకి కేటాయించి మరి వారి జీవనోపాధికి కానీ ఇతరత్ర ఉపయోగపడేటట్టు మరి వారి కుటుంబాలకు లబ్ధి చేరేటట్టు చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఒకవేళ ఇది జరగనట్టయితే మరి రాబోయే రోజుల్లో పరిస్థితి తీవ్రతరమై మరి అన్ని సంఘాలను అదేవిధంగా అన్ని పార్టీల నాయకులను తీసుకొని మరి మేము ముందు మరి ఇంకోసారి కలెక్టర్ గారి దగ్గరికి ఆ దృష్టికి పిల్లా పాపలతో వచ్చి మరి మేము దాన్ని ప్రదర్శన చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి గతంలో కూడా గత నెల గత సంవత్సరం 8 ఆగస్టు నెల 9వ తారీఖు 2024లో కూడా మరి ఎమ్మెల్యే గారికి, గౌరవ శాసనసభ్యులు మరి ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. దాని మీద ఏ విధమైనటువంటి చర్య జరగలేదు. ఇప్పుడైనా దీని మీద ఒక చర్య తీసుకొని మరి ముదిరాజు కులస్తులకు తగు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ముదిరాజులంతా కాముగా ఉన్నారు, ఏం కాదులే అనేటువంటి పరిస్థితి కాకుండా మరి తేనె తేటను తగిలిస్తే మరి ఎట్లయితే ఆ పరిస్థితి మరి జిల్లా వ్యాప్తంగా చుట్టకన్నా ముందే మరి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి భూమిని కేటాయించి వారికి తగు న్యాయం చేయాలని చెప్పి మీకు ఈ సందర్భంగా మరి నాయకులకు కావచ్చు, లేకపోతే అధికారులకు కావచ్చు, అందరు కూడా వేడుకుంటున్నామని తెలియజేస్తూ ముగిస్తున్నా. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.